Ghost town ghost టౌన్లో ఎక్కడుంది, ghost టౌన్ అని ఎందుకు పిలుస్తారు, ghost టౌన్ను ఎందుకు నిర్మించారు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. Ghost అంటే రాక్షసం అనుకోకండి. Ghost అంటే ఒక ఊరు ఖాళీగా ఉండటం వల్ల అక్కడ జీవితం లేదు అన్న అర్థంలో ఉపయోగిస్తారు. అసలు ghost టౌన్లు ఎక్కడుంటాయి అనే విషయం మీకు తెలుసా? Ghost టౌన్లు అనేవి చైనాలో ఉంది. Ghost టౌన్లు ఎలా తయారవుతుంది అంటే, ఒకప్పుడు బాగా అభివృద్ధి చెందిన ఊరు, పెద్ద పెద్ద బిల్డింగులు, ఫ్యాక్టరీలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు ఉండేవి. కానీ ఇప్పుడు ఎవరు ఉండరు. దుకాణాలు మూసివేశారు, బిల్డింగులు శిథిలాలవుతున్నాయి. ఫుల్గా నిర్మాణాలు ఉన్నా అక్కడ నివాసం ఉండటానికి మనుషులు లేరు. అసలు ghost టౌన్ ఎందుకు అవుతుంది అది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ఆర్థిక మాంద్యం. ఫ్యాక్టరీలు మూసివేయడం వల్ల ప్రజలు ఉద్యోగం కోల్పోయి ఊరును వదిలిపెడతారు. రెండవది, నిస్సారమైన అభివృద్ధి. చైనాలో జరిగిన నగరాలు ముందుగానే భారీగా నిర్మించేస్తారు, కానీ అందులో నివాసించడానికి ఎవరూ రాలేదు. పర్యావరణ కారణాలు, భూకంపాలు, వరదలు, రేడియేషన్స్ ప్రమాదాలు వంటివి వచ్చినప్పుడు ప్రజలు ఊరును వదిలేస్తారు. చైనాలో ghost టౌన్ ఎలా తయారయ్యాయి ఇప్పుడు తెలుసుకుందాం. చైనా ప్రభుత్వం భవిష్యత్తులో అవసరమవుతుందని అనుకొని పూర్తిగా కొత్త నగరాలు నిర్మించింది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్స్, పార్కులు వేసింది. కానీ ఆ ఊర్లలో ఉద్యోగాలు లేకపోవడం వలన, రహదారులు సరిగా లేకపోవడం వలన జనాలు అక్కడక్కడ రావడం మానేశారు. ఫలితంగా అవి ghost టౌన్లుగా మారిపోయాయి. ఒక ఉదాహరణ బార్డీస్, చైనా. ఈ నగరాన్ని పది లక్షల మందికి నిర్మించారు. కానీ నివసించేవారు లక్ష మంది కూడా ఉండరు. అందుకే అది ghost టౌన్ అని పిలువబడుతుంది. చాలా సింపుల్గా చెప్పాలంటే ghost టౌన్ అనేది ఒకప్పుడు జనంతో కిటకిటలాడే ఊరు, కానీ ఇప్పుడు పూర్తిగా ఖాళీగా ఉన్నా లేదా చాలా తక్కువ మంది నివసించే ఊరునే ghost టౌన్ అని అంటారు. ఇది చైనాలో ఉందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.